హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో మనం దీపావళి ప్రమిదల్ని చాలా సింపుల్గా అందంగా ఎలా డెకరేట్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనం ఫెవిక్రిల్ యాక్రిలిక్ మెటాలిక్ పెయింట్స్ వాడుతున్నామండి. ఇదిగో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇది blue colour Fevicryl acrylic paint. మనం ప్రమిదిని ఎలా అయితే డిజైన్ చేయాలనుకుంటున్నామో ముందే డిసైడ్ చేసుకోవాలండి. దాన్ని బట్టి మనం ఈ కలర్స్ ఎంచుకోవడం జరుగుతుంది. సో నేను పైన గోల్డ్ టచ్అప్ ఇద్దాము అనుకుంటున్నాను కాబట్టి డార్క్ కలర్ ఎంచుకున్నాను. సో ఇదిగోండి, ఇది మెటాలిక్ గోల్డ్ కలరు. దీన్ని టచ్అప్ ఇవ్వడానికి మనకి ఎలాంటి బ్రష్ అవసరం లేదండి. జస్ట్ వేలుతో అలా అద్దితే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ డిజైన్ దాని మీద ప్రింట్ అయి ఉంటుంది కదా. సో మనం దీనికోసం ఏ బ్రష్ యూజ్ చేయని అవసరం లేదు. చూడండి, నేను జస్ట్ ఫస్ట్ ఈ గీతల మీద కూడా ఒకసారి ఆ గీతలు ఎలా ఉన్నాయో అలా గీసి జస్ట్ ఒకసారి అడ్డంగా అలా ప్రెస్ చేస్తున్నాను. దాంతో డిజైన్ దాని అంతటా అదే వచ్చేస్తుంది. ఈ ప్రమిదలతో మనకి ఇదే బెనిఫిట్ అండి. మనం కష్టపడి చాలా ఇదిగా ఆర్టిస్టులు ప్లెయిన్ ప్రమిదల కన్నా కూడా మనకి ఇలాంటి వాటిని డిజైన్ చేయడమే చాలా ఈజీ. That look కూడా మనకి చాలా అద్భుతంగా వస్తాయి అన్నమాట. చూసిన వాళ్ళు అనుకుంటారు, అబ్బా మీరే చేసేసారా అని. సో ఇప్పుడు నేను ఇయర్ బడ్తో గోల్డ్ డాట్స్ పెడుతున్నానండి. ఇది కూడా చాలా సింపుల్. ఇయర్ బడ్ యూజ్ చేయడం వల్ల మనకి డాట్స్ పెట్టడం కూడా చాలా ఈజీ. ఈ డాట్స్ పెట్టడం వల్ల ప్రమిదకి చాలా మంచి లుక్ వస్తుందన్నమాట. అంతేనండి, ఈ డాట్స్ పెట్టడం పూర్తయిపోయిన తర్వాత మనం పక్కన మిర్రర్స్ అతికిచ్చేద్దాము. దాంతో ఈ ప్రమిద డిజైనింగ్ అయితే పూర్తయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మనం ఈ ప్రమిదని డిజైన్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీలైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.